నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ ఉందండి, చేద్దాం. ఈ మధ్య కాలంలో ఒక వారం నుంచి 10 రోజుల మధ్యలో వీడియోస్ అనేవి కంటిన్యూస్గా అప్లోడ్ చేయట్లేదనమాట. నెట్వర్క్ ప్రాబ్లం అండి. సో మధ్య మధ్యలో హార్వెస్ట్లు అవి చేస్తున్నాము, గార్డెన్కి సంబంధించిన పనులు చేస్తున్నాము. చూసారు కదా ఎంత నీట్గా ఉందో గార్డెను. చాలా వరకు అయిపోయిన పాత పాదులు తీసేయటం, ఆ పాత మొక్కలన్నీ తీసేయటం, మట్టి అది సరిచేసి ఎరువులు వేయటం ఇలా చేస్తున్నాం అనమాట. సో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడానికి నెట్వర్క్ ప్రాబ్లం వల్ల వీలు కాలేదండి. ఇక్కడ నుంచి కంటిన్యూస్గా గార్డెన్లో చేసే ప్రతి పనిని నేను వీడియోస్ రూపంలో మీకు షేర్ చేస్తాను. ఇక మనం వీడియో స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు హార్వెస్ట్లో ఆనపకాయలు అయితే ఎక్కువగా ఉన్నాయి. చూసారా పిందెలు ఎలా వచ్చాయో. గ్యాప్ తీసుకుంటూ ఆనపిందెలు అనేవి పడుతున్నాయి అన్నమాట. సో ఒకేసారి ఇన్ని ఎక్కువ మొత్తంలో ఆనపిందెలు పడినప్పుడు అవి ఎదగటానికి కావాల్సిన బలం అది సరిపోదండి. సో అందుకనే కొంచెం చిన్న సైజులో ఉంటున్నాయి. సమ్మర్ కూడా అంటే ఆ టెంపరేచర్స్ కూడా కొంచెం పెద్ద సైజులోకి రావు. కానీ ఈ సైజులో ఉన్నప్పుడే ఇలా లేతగా నూగు పట్టున్నప్పుడే మనం వీటిని కోసి కర్రీ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. బాగా రెడీ అయిన కాయల వరకు కోద్దాం. అక్కడ కోద్దామండి, భలే ఉన్నాయి జంటగా. ఇక్కడైతే అసలు ఒకే చోట వచ్చేయండి. పందిరి కూడా కింద కొంగిపోయింది చూసారా. కాయలు పెరగటానికి స్పేస్ కూడా లేనంత దగ్గరగా వచ్చాయన్నమాట. నా గార్డెన్ అది క్లీన్ చేసినప్పుడు ఎక్షల్స్ని కలెక్ట్ చేసి దాచిపెట్టి ఉంచానండి ఒక బౌల్లోకి. అవన్నీ కూడా బాగా కొంచెం స్మాష్ చేసి కొన్ని కుండీల్లో వేసాను అనమాట. వైట్గా కనపడుతున్నాయి కదా, ఇవే కాల్షియం ఉంటుందండి. ఎక్షల్స్ని వేస్ట్గా బయట పడేయకుండా చక్కగా మనం ఇలా మొక్కలకి ఇవ్వచ్చు. ఇంకా మెత్తగా అంటే ఫైన్ పౌడర్ లాగా కూడా మిక్సీలో వేసి చేసుకుని కూడా మనం మొక్కలన్నింటికి వేసుకోవచ్చు. కొత్త మొక్కలు పెట్టుకునేటప్పుడు మనం మట్టిని కలుపుకుంటాం కదా, అలా మట్టిలో కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం చేసే చిన్న చిన్న టిప్స్ వల్లే మనం చిన్న చిన్న కంటైనర్స్లో ఎంత మంచిగా దిగుబడి అనేది కూడా తీసుకోగలుగుతున్నాము. సో కాకరకాయలు ఉన్నాయి.
పావు కేజీ కాయల వరకు వచ్చాయి. మళ్ళీ కొత్త పాదు పెట్టాలండి, కాకరపాదు. లాస్ట్ టైం విత్తనాలు తెచ్చి పెట్టాం కానీ అవి జర్మినేట్ అవ్వలేదన్నమాట. 2 సార్లు ఫెయిల్ అయిపోయాము. సో టైం అనేది వేస్ట్ అయిందన్నమాట. బీరకాయలు కోద్దాం.
Et le jaune.
బెండకాయలు కోద్దాం. ఒక పావు కేజీ కాయలు వచ్చాయి. రోజు అన్నీ కూడా చక్కగా కొద్ది కొద్దిగా సరిపడా కూరకు సరిపడా వస్తున్నాయి అన్నమాట. వంకాయలండి.
నిన్నే హార్వెస్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, మళ్ళీ ఈ రోజుకి అంటే తెల్లారికి ఇన్ని కూరగాయలు వచ్చాయని మీరు అనుకోవచ్చు. చెప్పాను కదండి నెట్వర్క్ ప్రాబ్లం వల్ల వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరలేదని చెప్పి, అది ఒక 4 డేస్ క్రితం అలా హార్వెస్ట్ చేసిన వీడియో అనమాట. 3 డేస్ క్రితం. వారంలో 2 సార్లు మన గార్డెన్లో హార్వెస్ట్ అనేది వస్తుందన్నమాట. సమ్మర్లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ని రెగ్యులర్గా ఇస్తూ ఉంటే మొక్కలు ఇలా హెల్దీగా చక్కగా పచ్చగా ఉంటాయన్నమాట. నిన్న పెట్టిన వీడియోకి కామెంట్స్ వచ్చాయండి, వంకాయలు అంటే మీకు ఇష్టమా, ఎక్కువ మొత్తంలో వంకాయలని హార్వెస్ట్ చేస్తున్నారు, ఇంట్లోకైనా మీరు ఏమైనా షేర్ చేస్తారా ఎవరికైనా అని చెప్పి. ఇంతకు ముందైతే తెలిసిన వాళ్ళకి అలా ఊరికే పంచిపెట్టేదానండి, మధ్య సేల్ చేస్తున్నాను అనమాట. సో ఖర్చులు ఉంటాయి కదా చిన్న చిన్నవి, విత్తనాలని ఇలా వాటికి వాటికి సరిపోతున్నాయి అన్నమాట. ఉంచేయండి, చిన్నగా ఉన్నాయి. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
టొమాటోలు కోద్దామండి. ఇంకా లాస్ట్కి వచ్చేసింది. ఇంకా సమ్మర్లో కాపు చాలా తక్కువగా ఉంటుందండి. చూసారా, కొమ్మల ద్వారా పెట్టుకున్న టొమాటో మొక్కలు పెరిగాయి చక్కగా, పూత కూడా వచ్చింది. కానీ ఎక్కువ మొత్తంలో ఆ పూత అనేది నిలబడట్లేదు అనమాట. సో కాపు ఎప్పుడు తక్కువగా ఉంటుంది, టెంపరేచర్స్ అవి ఎక్కువగా ఉండటం వల్ల. కీరదోస అండి, ఇది పండిపోయింది అనమాట, ఆకుల చాటును ఉండిపోయింది. సో విత్తనాల కోసం వదిలిపెట్టేసేద్దామండి. ఇంక ఇది కోసినా మనం తినలేము, సీడ్స్ కోసం వదిలిపెడదాం. కాకపోతే కొంచెం పాద అయితే అన్హెల్దీగా ఉంది. గోరుచుక్కుడుకాయలండి, ఒక మొక్కే మిగిలింది.
చేసిన లెక్క ఇరుము గుద్దు కోసేద్దాం.
పెద్ద పెద్ద వరకు కోస్తే తోటకూర అండి, తోటకూర కోద్దామండి. చాలా చక్కగా పెరిగిందనమాట.
ఒక 3-4 సార్లు వరకు అలా హార్వెస్ట్లు తీసుకోవచ్చు. మనం కంటైనర్లో ఒకేసారి కొంచెం దగ్గర దగ్గరగా విత్తనాలు వేసుకున్నా కూడా ఫస్ట్ హెల్దీగా స్పీడ్గా కొన్ని విత్తనాలు జర్మినేట్ అయ్యి హైట్గా పెరుగుతాయి అన్నమాట. అలా ఫస్ట్ హైట్గా పెరిగిన వాటిని ఒకసారి మనం కట్ చేసుకుంటే మళ్ళీ ఆ లోపల ఉండే ఆ చిన్న చిన్న మొక్కలు పెరగటానికి స్పేస్ అది అలాగే కావాల్సిన బలం అది సరిపోతుంది అనమాట. అలా 2-3 సార్లు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. సమ్మర్లో ఆకుకూరలు బాగా పెరుగుతాయండి. అన్ని రకాల ఆకుకూరలని కూడా చక్కగా మనం పెంచుకోవచ్చు.
చిన్న చిన్న కంటైనర్స్ అనండి, ఎంత మంచిగా వచ్చిందో చూసారా తోటకూర. చిన్న చిన్న థర్మాకోల్ బాక్సులు ఎరువు బలంతోనే ఎక్కువగా పెరుగుతాయి అన్నమాట ఆకుకూరలు. ఇదంతా కూడా మళ్ళీ హార్వెస్ట్లో మనం కోసుకోవచ్చు అనమాట. ఈ చిన్న చిన్న మొక్కలన్నీ కూడా ఎదుగుతాయి. ఇది పడి మొలిచిన మొక్క అండి, ఎంత బలంగా పెరిగిందో చూసారా పచ్చిమిర్చి వేసిన కంటైనర్లో.
రెండు సార్లు
ఇది నెమలి తోటకూర అండి, కొంచెం ముదిరిపోతుంది అనుకున్నది కోస్తున్నాము. పూత వచ్చేత్తకు రెడీగా ఉందన్నమాట.
దగ్గర అందేది కావాలంటే పెట్టుకుని.
హార్వెస్ట్ చేయటం అయితే పూర్తయిందండి. ఒకసారి నీట్గా సర్దిన తర్వాత చూపిస్తా. ఈరోజు అన్ని రకాల వెరైటీలు కూడా కొద్ది కొద్దిగా దొరికాయి అన్నమాట. కలర్ఫుల్గా కూడా అనిపిస్తుంది టేబుల్. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.